లగచర్ల బాధితులకు న్యాయం చేయాలని, రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేపట్టారు. మున్సిపల్ టీ జంక్షన్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్లేకార్డులతో నిరసన తెలిపి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ తమ భూములు కోల్పోతున్నామని ప్రభుత్వాన్ని ప్రశ్నించిన లగచర్ల రైతులను అక్రమంగా అరెస్టు చేసి బేడీలతో హాస్పిటల్కు తీసుకురావడాన్ని తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. బాధిత రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యతగా పోరాడుతుందని చెప్పారు.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు అన్న పిలుపు మేరకు రామగుండం నియోజకవర్గంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత, దళిత బహుజనుల హక్కుల కోసం రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారికి అలా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దమనకాండను నిరసిస్తూ వారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ దళితుల బహుజనుల భూములను అక్రమంగా లాక్కుంటూ కొడంగల్లో, లగచర్లలో మేము ఆ భూమి మీదనే బతికేట వాళ్ళమని వాళ్ళు మొత్తుకున్నా కూడా బలవంతంగా వాళ్ళ భూములను లాక్కుంటా ఉన్నారు. అడిగితే ఇలా వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను 35 రోజులుగా జైల్లో ఉంచినారు. వాళ్లకు ఆరోగ్యం మంచిగా లేక హాస్పిటల్ వెళ్ళాలంటే కూడా రైతులకు ఎలా బేడీలు వేసి హాస్పిటల్ తీసుకుపోతున్నటువంటి పరిస్థితి ఎలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ప్రశ్నిస్తే కేసులు, మా భూమి మేమే ఉంచుకుంటామంటే కూడా దుర్మార్గంగా లాక్కునేటువంటి ఒక ప్రయత్నం ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే చేస్తూ ఉన్నాడు. ఇంత దురహంకారమైనటువంటి పాలన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ లేదు, భారతదేశంలో కూడా ఎక్కడ లేదు. ఇంత దుర్మార్గంగా భూమి మీద బతికేటువంటి భూమి పుత్రులను అడిగితే ప్రశ్నిస్తే వాళ్ళను జైల్లో పెట్టి బేడీలేసి వాళ్ళను ఇలా హాస్పిటల్లకు కూడా తీసుకుపోతున్నటువంటి యొక్క పరిస్థితి చూస్తే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఇలా సలసల రక్తం మసులేటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఇలా రైతాంగానికి, లగచర్లలో ఉన్నటువంటి రైతులకు అండగా ఒకనాడు ఫార్మా కంపెనీ పెడతామని అంటారు, ఒకసారి ఇండస్ట్రియల్ కంపెనీ పెడతామని అంటారు. ఎట్లా చేసి వాళ్ళ భూములను లాక్కోవాలనేటువంటి కుట్ర తప్ప, వాళ్ళ లాక్కోవాలనేటువంటి ఆలోచన తప్ప, వాళ్ళ అల్లుడితోని అక్కడ కంపెనీ పెట్టియాలనేటువంటి ఆలోచన తప్ప, ఇలా ఓటేసినటువంటి ప్రజలకు అన్యాయము జరుగుతుంది, మా భూములను మాకు ఉంచండి అని అంటే వాళ్ళ గురించి ఆలోచన చేస్తలేడు ఇలా రేవంత్ రెడ్డి. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఇలా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఇలా అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, లగచర్ల బాధితులు రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఎత్తివేయాలి. లగచర్ల రైతులకు సంబంధించినటువంటి భూములను వాళ్ళ భూములను వాళ్ళకే ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతాంగానికి అండగా ఉంటూ ఇలా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా తప్పకుండా లగచర్ల రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. లేకపోతే మాత్రం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా రైతాంగం అంతా కూడా కార్యాచరణ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా రైతులందరినీ కూడా కోరుతూ, బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి రైతుల పక్షపాతిగా కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులను రాజులుగా చేయడం కోసం గొప్ప ప్రణాళికతోని ముందుకు పోయినటువంటి పార్టీ ఇలా కేసీఆర్ గారిని ప్రతి ఒక్క రైతు కూడా ఇలా కోరుతున్నటువంటి యొక్క పరిస్థితిని చూసైనా కాంగ్రెస్ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి, ఆ రైతులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.